సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలం సూరారం గ్రామంలో పంచాయతీ ఎన్నికల్లో గెలుపొందిన నూతన పాలకవర్గం సోమవారం ఘనంగా ప్రమాణ స్వీకారం చేసి బాధ్యతలు స్వీకరించారు. తెలంగాణలో మొదటి విడతగా జరిగిన పంచాయతీ ఎన్నికల్లో విజయం సాధించిన సర్పంచ్ మొగ్దుం పటేల్, ఉప సర్పంచ్ మహ్మద్ అహ్మద్తో పాటు వార్డు సభ్యులు గ్రామ పంచాయతీ కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ పంచాయతీ కార్యదర్శి శిరీష, సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు సభ్యులతో ప్రమాణ స్వీకారం చేయించారు. నేటి నుంచి నూతనంగా ఎన్నికైన పాలకవర్గం అధికారికంగా విధులు నిర్వహిస్తుందని కార్యదర్శి శిరీష తెలిపారు. గ్రామాభివృద్ధి, ప్రజా సమస్యల పరిష్కారం, మౌలిక వసతుల కల్పనపై పాలకవర్గం దృష్టి సారిస్తుందన్నారు.
మేడం ఎలా?
ఏ, లోపట్టున్నాయి అందరికీ పోవాల.
అన్నయ్య అన్నయ్య
మేడం మైక్ ఇయ్యనే.
అలానే సెకండ్ వార్డ్ మెంబర్ అక్షయ అయినా నేను మీ పేరు
సత్య మక్బూల్ పటేల్ అని నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న
నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించగలనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
విధిని నమ్మకంగా నిర్వహించగలని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను. నెక్స్ట్ ఉప సర్పంచ్ గారు.
పంచాయతీ ఉప సర్పంచ్ అయిన ఎండి అహ్మద్ పాషా అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించగలని భగవంతుని పేరు సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
ఉప సర్పంచ్ నైనా అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించగలని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను. Second ward member Akshaya.
పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
నిజమైన మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించగలని భగవంతుని పేర చేయుచున్నాను. చప్పట్లు కొట్టాలి అందరూ. పంచాయతీ
సూరారం గ్రామ పంచాయతీ వార్డు సభ్యుడైన మొహమ్మద్ ఇలియాస్ నేను శాసనం ద్వారా
వార్డు సభ్యుడినైన శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల
ఏర్పాటు చేయబడిన భారత రాజ్యం పట్ల
నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న
నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని.
విధిని నమ్మకంగా.
ఇది.
సూరారం గ్రామ పంచాయతీ సభ్యుడినైన
సూరారం గ్రామ పంచాయతీ సభ్యులైన ఏర్పుల సురేష్ అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
సూరారం గ్రామ పంచాయతీ
వార్డు సభ్యుడినైన
అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల
భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి
నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న
నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను. సూరారం గ్రామ పంచాయతీ వార్డు సభ్యురాలైన నేను
సూరారం గ్రామ పంచాయతీ వార్డు సభ్యురాలైన
అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నిర్వహించడాన్ని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.